అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించాడని మదనపల్లి 1 టౌన్ సిఐ ఎరిసా వలిని సస్పెండ్ చేసిన జిల్లా ఎస్పీ. తిరుమల శ్రీవారి మెట్టు ప్రాంతంలో ఏనుగుల కలకలం. రాత్రి 11 గంటల నుంచి 13 ఏనుగుల గుంపును డ్రోన్ కెమెరాలతో పంప్ హౌస్ దగ్గర గుర్తించిన అధికారులు. సమీప పంట పొలాలను ధ్వంసం చేసిన గజరాజులు. పేద ప్రజలకు అండగా ఉన్నామని భరోసా కల్పించేందుకే బాధితులు ఇంటికెళ్లి సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేస్తున్నాం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. మదనపల్లి ఎంవీఓ ప్రభాకర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి. AISF demand.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం కొండమరిపల్లి పంచాయతీలో టిఎన్ఆర్ కాలనీ వికలాంగుల కాలనీలో నేడు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిరుపేదల కాలనీలో పర్యటించి మౌలిక వసతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఇంటింటా తిరుగుతూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకుంటూ స్థానిక ప్రజాప్రతినిధులతో సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని సూచిస్తూ ఇంటింటా తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పాలనలో అభివృద్ధి కుంటుపడిందని, పేదల కాలనీలో మౌలిక వసతులు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో మదనపల్లి నియోజకవర్గంలో 100 కోట్ల రూపాయలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఏడాదిలో సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తూనే నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం వంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇంట్లో చదువుకుంటున్న ప్రతి బిడ్డకు తల్లికి వందనం ద్వారా 13,000 రూపాయలు అకౌంట్లో జమ చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నవీన్ చౌదరి, జయరాం యాదవ్, ఆర్ఎస్ శంషీర్, కృష్ణ, వెంకటరమణ యాదవ్, తిమ్మ రాయుడు, వెలుగు సంఘ సభ్యులు అనురాధ, సచివాలయ సిబ్బంది GV Naidu, JCB Venu, Mallikarjun Naidu, Chippili Gurunath Yadav, RI Balasubrahmanyam, AE Ramana, MEO Prabhakar Reddy, సచివాలయ సిబ్బంది, స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఎవరు ఇస్తాండేది? చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో 4000 పెన్షన్ లేదు. అందరు 2000, 1000, 500.
ఆయన చేయి తీసేమను, చేయి తీసే.
ఆంధ్ర రాష్ట్రం ఒకటే 4000.
టచ్లో ఉండాలి. నువ్వు తెల్లారు లేస్తే కాలేజ్ పోలా, శనివారం ఆదివారం అయితే నాకు టచ్లో ఉండాలి. ఇల్లు ఇస్తామ్మా, వీళ్ళకి ఇల్లు ఇస్తాము, వీళ్ళకి నెల నెల డబ్బులు ఇస్తాము, ఇస్తాము తప్పకుండా. అవునమ్మా.
అంతేలే, ఇంకో డిగ్రీ క్యాండిడేట్.
మీ చెల్లెలు ఏడ చదివిస్తున్నావు?
11వ క్లాస్ వరకు పడుతుంది సార్.
ఎప్పుడు చెప్పలేదు ఆ పాప స్కూల్ పోతానే ఉంటాను నేను. ఎన్నో క్లాసు? 9 వస్తా ఉందా? పెన్షన్ పెన్షన్ ఎంత పెన్షన్? 4000. 4000 దాదాపు ఇంటి ఖర్చులు పూర్తి అవుతా ఉన్నాయి.
ఏ ఫోన్ పైకి ఎత్తు కొంచెం.
అవుతా ఉన్నాయి లేదా? అన్ని సరిపోతున్నాయి కదా. ఏం కావాలా నీకు ఇప్పుడు? ఏం కావాలి నీకు? ఇల్లు కావాలనా? తల్లికి వందనం పడిందా? ఎంతకు పడింది? ఎంత పడింది? 13,000 నీకు, 12,000 స్కూల్కి.
2000 స్కూల్కి, 13,000 నీకు మా.
కొండమారిపల్లి ఏదైతే మన టిఎన్ఆర్ కాలనీ తిరుగుతూ ప్రజలకు చాలా స్పష్టతగా పరిపాలన దక్షత పైన సుపరిపాలన తొలి అడుగు భాగంగా అందరూ కలిసి, నాయకులు అందరూ కలిసి నడవడం జరిగింది. ఎన్నో సమస్యలు ముందు పరిష్కారం చేశాం. ఇప్పుడు సమస్యలు వచ్చి ఉంటే ఏమన్నా వాళ్ళు చెప్తే కూడా దానికి ఇమ్మీడియట్గా అక్కడే స్పష్టత పెట్టి చాలా మందికి పొజిషన్ సర్టిఫికేట్లు, చాలా మందికి వచ్చింది పెన్షన్లు. అదే కాకుండా ఈరోజు ఇక్కడ వచ్చి 2 లక్షల రూపాయలకి సిఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమం ఇస్తున్నాం. ఇప్పుడు 10 లక్షల రోడ్లు కూడా శాంక్షన్ చేసినాం టిఎన్ఆర్ కాలనీకి. ఇదే కాకుండా వాళ్ళ ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు 2 లక్షల రూపాయలు కూడా ఇప్పుడు ఒకరికి 1,60,000 చిల్లరు, ఒకరికి 30,000 చిల్లర, 2 చెక్కులు తెచ్చి వాళ్ళ ఇళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది తెలుగుదేశం పెద్దలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత. దాన్ని స్పష్టంగా పెడుతూ సకాలంలో ప్రజల దగ్గరికి వెళ్తూ పరిష్కారం చేస్తూ ముందుకు నడుస్తున్నాం. తప్పకుండా ప్రజలు కూడా దీన్ని చాలా సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఇదే సుపరి పరిపాలన తొలి అడుగు భాగం.
ఓ అర్సత్తుందన్నా.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలుగడుగులో కార్యక్రమంలో భాగంగా గత నెల రోజులుగా మదనపల్లి నియోజకవర్గంలో మదనపల్లి అభివృద్ధి ప్రదాత మా అందరి అభిమాన నాయకులు, పెద్దలు, గౌరవనీయులు శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో తిరుగుతా ఉంటే అడుగడుగున ప్రజలు బెమ్మరతం పడడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక సంవత్సర కాలంలో ఏమేం పథకాలు మీ ఇంటికి వచ్చినాయి, ఎట్లెట్లా మీ ఇంటి బాగోగులు ఎలా ఉన్నాయని చెప్పి మా ఎమ్మెల్యే గారు ప్రజల్లోకి వెళ్తా ఉంటే ప్రజలు ఎదురుగా వచ్చి బ్రహ్మరథం బట్టి హారతులతో పూలహారాలతో స్వాగతం పలుకుతా అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసినాడు, గతంలో చేసినటువంటి అభివృద్ధి కళ్ళకు కనపడతాను సార్. మీలాంటి వాడు మాకు ఎమ్మెల్యేగా ఉండాలి, మీలాంటి ప్రజాప్రతినిధి మాకుంటే మేము భవిష్యత్తులో మరెంతో అభివృద్ధి చెందుతామని చెప్పి ప్రజలు చెప్పుకుంటా ఉంటే మేము మా ఎమ్మెల్యే దగ్గర పనిచేస్తా అంటే మాకు చాలా గర్వంగా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరింత అభివృద్ధి 4 సంవత్సరాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తన ఆరోగ్య రీత్యా దాదాపు డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు వీళ్ళు పూర్తిగా ఆర్థికంగా దెబ్బతినిపోయినారు.
బాలు కొంచెం వెనక్కి
నాకు వీళ్ళు బిల్లులు ఇచ్చిన తర్వాత ఈరోజు 1,60,500 రూపాయలు డబ్బులు వీళ్ళ ఇంటికి తెచ్చి ఇవ్వడం జరుగుతున్నది.
బాలు కొంచెం మొబైల్.
వాస్తవానికి ఇది వీళ్ళ ఇంటికి వచ్చే డబ్బులు ఇది వచ్చేది కాదు, వీళ్ళ ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు. ముఖ్యమంత్రి గారి సహాయ నిధిలో మేము నాకు బిల్లులు ఇచ్చిన తర్వాత నేను ఫాలో అప్ చేసి శాంక్షన్ చేపించి చెక్ తెచ్చి వాళ్ళ ఇంటికి ఆయన దగ్గరికి ఇస్తున్నాం.
ఆగస్టు 25 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. కొత్త రేషన్ కార్డులపై రాజకీయ నేతల ఫోటోలు ఉండవు. డెబిట్ కార్డుల తరహాలో కొత్త రేషన్ కార్డులు. 5 ఏళ్లలోపు 80 ఏళ్లు దాటిన వారికి ఈకేవైసీ అవసరం లేదు. ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ పంపిణీ. 25 నుంచి 30వ తేదీ వరకు వృద్ధులకు రేషన్ డోర్ డెలివరీ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. మదనపల్లి 1 టౌన్ సీఐ ఎరిసావల్లిని సస్పెండ్ చేస్తూ సోమవారం జిల్లా ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిసిందే. విధి నిర్వహణలో అలసత్వం వహించినందుకు చర్యలు తీసుకున్నట్లు సమాచారం. సీఐపై శాఖాపరమైన విచారణ అనంతరం ఈ చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. దీంతో రెండో పట్టణ సి రామచంద్రకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. త్వరలో మదనపల్లి పట్టణంలో నిర్వహించి తలపెట్టిన క్రిస్టియన్ మైనార్టీల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరు కావాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషాని గ్లోరీ పాస్టర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఆహ్వానించారు. గ్లోరీ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు Bonasi John Babu, pastor Paulu, pastor Divakar, pastor Devamani తదితరులు ఎమ్మెల్యేని ఆయన నివాసంలో వారు మర్యాదపూర్వకంగా కలిశారు.
ఇందులో భాగంగా ఇటీవల అసెంబ్లీ మైనార్టీ కమిటీ సభ్యుడిగా ఎన్నికైన నేపథ్యంలో శాలువా పుష్పగుచ్చం అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బోనాసి జాన్ బాబు మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధి, ప్రజల సంక్షేమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నిరంతరం పనిచేస్తున్నారన్నారు. ముఖ్యంగా మైనార్టీల శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని కొనియాడారు. ఆయన సమర్థత, పనితీరును గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ మైనార్టీ కమిటీ సభ్యుడిగా నియమించడం శుభ పరిణామమన్నారు. మున్ముందు షాజహాన్ బాషా సారథ్యంలో మైనార్టీలు మరింత అభివృద్ధి సాధిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మదనపల్లి నియోజకవర్గం పరిశీలకులు గాజుల శివరాం ప్రతాప్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకులు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారిని గ్లోరీ పాస్టర్స్ క్రిస్టియన్ మైనారిటీస్ తరపున, అసోసియేషన్ తరపున కలవడం, మరి వారికి వచ్చే 6వ తారీఖున క్రైస్తవ సంఘాలన్నీ కలిపి ఘన సన్మానం చేయడానికి అందరం కలిసి ఆహ్వానించినాం. వారికి మరి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
టెండర్లు పిలిచి ఎవరైతే ఎక్కువ మొత్తానికి బిడ్ వేస్తారో వారికే భూ కేటాయింపు చేయాలని, ఒప్పందాన్ని ప్రజల ముందు బహిర్గతం చేయాలని లూలు మాల్ భూ కేటాయింపులపై మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ డిమాండ్ చేశారు.
మంగళవారం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ వైజాగ్, విజయవాడలో దుబాయ్ సంస్థ లూలు గ్రూప్ భారీ మాల్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుందని, తక్కువ ధరలకు కేటాయించిన భూములపై కూటమి ప్రభుత్వ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గతంలో విశాఖలో మాల్ ఏర్పాటు కోసం లూలు గ్రూప్ కు అప్పటి చంద్రబాబు ప్రభుత్వం భారీగా భూమి కేటాయించగా ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దాన్ని రద్దు చేసిందని విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు విశాఖతో పాటు విజయవాడలోనూ లూలు మాల్స్ ఏర్పాటుకు ప్రభుత్వం ఆహ్వానించడం, లూలు గ్రూప్స్ కు త్వరలో విజయవాడలో భూమి కేటాయింపు జరపడం పైన విమర్శలు గుప్పించారు. లూలు మాల్ ఏర్పాటు కోసం విజయవాడ నడిబొడ్డున 400 కోట్ల రూపాయల విలువైన స్థలం కేటాయింపు ప్రతిపాదనను తప్పుబట్టారు. ఒకవైపు కక్ష సాధింపులు, మరోవైపు ప్రభుత్వ భూములను బినామీలకు కారు చౌకగా అప్పగించి తద్వారా జేబులు నింపుకునేందుకు సీఎం చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. విశాఖలో వాల్తేరు హార్బర్ పార్కు వద్ద ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్న అత్యంత ఖరీదైన 13.74 ఎకరాలు 99 సంవత్సరాలకు లీజుకు ఇస్తూ ఉత్తర్వులు. మొదటి 3 సంవత్సరాలు ఎటువంటి లీజు లేకుండా నిర్మాణం పూర్తయిన తర్వాత నుంచి లీజు వసూలు. అడుగుకు నెలకు 1.50 రూపాయల చొప్పున ఏడాదికి 4.51 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి లూలు అద్దె చెల్లిస్తుందని ప్రభుత్వం నిర్ణయించిందని తప్పుపట్టారు. విజయవాడలో లూలుపై ప్రభుత్వం మరింత ప్రేమ కనబరిచింది. 156 కోట్ల రూపాయల పెట్టుబడి కోసం ఏకంగా 600 కోట్ల రూపాయల విలువైన భూమిని కట్టబెట్టేసింది. విజయవాడ నడిబొడ్డున పాత బస్టాండుగా పిలుచుకుని గవర్నరుపేట డిపోకు చెందిన 4.15 ఎకరాల భూమిని లూలు చేతిలో పెట్టింది. కేవలం 156 కోట్ల రూపాయల పెట్టుబడితో 2.32 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో G+3 విధానంలో ఈ షాపింగ్ మాల్ను లూలు అభివృద్ధి చేయనుంది. ఇందుకుగాను 99 సంవత్సరాల కాల పరిమితికి లీజు విధానంలో ఈ భూమిని లూలుకు రాష్ట్ర ప్రభుత్వం అప్పగించిందని, అది కూడా ప్రతి 10 ఏళ్లకు కేవలం 10% మాత్రమే అద్దె పెంపుతో ఎవరికి లాభం అని ప్రశ్నించారు. ఒక కార్పొరేట్ సంస్థకు అంత విలువైన ప్రభుత్వ స్థలాలు కట్టబెట్టాలన్న నిర్ణయంతో చంద్రబాబు ప్రభుత్వం మరో అతిపెద్ద అవినీతి పర్వానికి తెర లేపిందన్నారు. అసలు ఒక కార్పొరేట్ సూపర్ మార్కెట్ సంస్థకు ప్రభుత్వం విలువైన స్థలాలు కేటాయించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు.
ఎదురుగా ఉండేది హార్బర్ పార్క్ వద్ద ఆర్కేపీ ఎదురుగా ఉండే 13 ఎకరాల 74 సెంట్ల అతి ఖరీదైన భూమిని కేవలం 1.5 రూపాయి అడుగు లీజ్తో దగ్గర దగ్గర 99 సంవత్సరాలు కానీ లీజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కండిషన్స్ కూడా ఏంటంటే 10 సంవత్సరాల వరకు కేవలం 10%, 10 సంవత్సరాల తర్వాత కేవలం 10% ఇంక్రీజ్. అంటే ఈరోజు 1.5 రూపాయి లీజ్ ఉండే అడుగు 10 సంవత్సరాల తర్వాత 1 రూపాయి 65 పైసలు ఉంటుంది. అట్లా ఇప్పుడు విశాఖపట్నంలో, వైజాగ్లో ఎక్కడ చూసినా కమర్షియల్ భూమి ఎక్కడ చూసినా పోయి చూసామంటే కనీసం అంటే తక్కువ అంటే కూడా 30 నుండి 40 రూపాయలు అడుగు రేట్లో ఉంది. ఇది గవర్నమెంట్ ఈరోజు కేవలం 1.5 రూపాయితో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా స్టార్టింగ్ కన్స్ట్రక్షన్ పీరియడ్ 3 years వరకు లీజ్ లేదు అని ఈ రకంగా చేస్తూ ఉంది. ప్రజలకు అందరికీ దీని మీద చాలా వరకు అనుమానాలు ఉంటాయి. అదేవిధంగా విజయవాడలో కూడా ఇంకో ఇది కూడా జరిగింది. విజయవాడలో కూడా దగ్గర దగ్గర పాత బస్టాండ్ ఎదురుగా గవర్నర్పేట దగ్గర డిపోకు చెందిన దగ్గర 4 ఎకరాల 15 సెంట్ల భూమిని అది కూడా సేమ్ లూలు మాల్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ భూమి ఖరీదు సుమారు కనీసం అంటే కూడా 600 కోట్ల రూపాయల వరకు దీని భూమి ఖరీదు ఉంది. ఇంత వాల్యుబుల్ భూమి దీని వచ్చిందను కేవలం 1,57,157 కోట్ల రూపాయల వాల్యూ చేసే ప్రాజెక్టు కూడా ఈ భూమి దారదత్తం చేస్తూ ఉంది. ఇది కూడా చాలా చీప్ రేట్స్ ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి దీని మీద అనుమానాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దీని మీద అనుమానాలు పడుతూ ఉన్నారు. మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. నిజంగానే ప్రజలకు అందరికీ చాలా అనుమానాలు ఉన్నాయి. ఇదే విధంగా ఇప్పుడు ఆ పిల్లి పాలు తాగేటప్పుడు ఏం చేస్తుందంటే కళ్ళు మూసుకొని ఎవరు చూడలేదనుకుంటామంది. కానీ ప్రజలందరూ వీళ్ళ ప్రతి దాన్ని కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే దినాల్లో కూడా ప్రజలకు వీళ్ళకి ఈరోజు వాళ్ళ బాధ్యత ఉంది. ఈరోజు ఎందుకు ఏదైనా మీరు ప్రభుత్వ భూమి వేరే వాళ్ళకు లీజుకి ఇచ్చేటప్పుడు టెండర్ పిలవల్ల, పారదర్శకతంగా చేయాలా, ఎవరైనా టెండర్స్ పిలిచేసి ఎవరు అందరి దగ్గర టెండర్స్ బిడ్స్ తీసేసుకోవాలా, ఎవరు ఎక్కువ రేట్ ఇస్తే వాళ్ళకి ఇవ్వాల ప్రభుత్వ భూమి. కానీ పప్పు బెల్లాల మాదిరి చీప్ రేట్స్కు ఇష్టానుసారం మీరు సైలెంట్గా ఇచ్చేసి ప్రజలకు మీరు చేసే ఈ చేష్టల వల్ల ప్రతి ఒక్కరికి అనుమానాలు తెస్తూ ఉన్నాయి. ఈ అనుమానాలు తీర్చే బాధ్యత మీకుంది. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు ప్రజాగ్రహం ఫేస్ చేయక తప్పదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం.
ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి కేటాయించిన నిధులను దుర్వినియోగం చేసిన మదనపల్లి ఎంఈఓ ప్రభాకర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా కార్యదర్శి మాధవ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల కిచెన్ గార్డెన్ అభివృద్ధి కోసం కేటాయించిన 85,000 రూపాయల నిధులను దుర్వినియోగం చేసినట్లు మదనపల్లి మండల ఎంఈఓపై ఆరోపణలు ఉన్నాయి. ఈ నిధుల దుర్వినియోగంపై సమగ్ర విచారణ జరిపి పూర్తి వివరాలు బహిర్గతం చేయాలని, 85,000 రూపాయలను రికవరీ చేసి సంబంధిత పాఠశాలలకు మళ్లీ కేటాయించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పాఠశాలల్లో కిచెన్ గార్డెన్ జాడా పాఠశాలల్లో కనిపించడం లేదు. పాఠశాలలో హెచ్ఎంలతో కలిసి ఎంవీఓ కుమ్మక్కై పాఠశాలలో ఖాళీ స్థలాల్లో కూరగాయలు, ఆకుకూరలు పండించి వాటిని భోజనానికి వాడాలన్న ప్రభుత్వ సంకల్పం ధిక్కరించారని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల హక్కులను కాలరాసే అధికారులపై తక్షణ చర్యలు తీసుకోవాలని వారు ఆరోపించారు. ప్రభుత్వం ఒకవైపున పర్యావరణ కాలుష్యాన్ని దృష్టిలో ఉంచుకొని సేంద్రియ ఎరువులతో పండించిన ఆకుకూరలు, కూరగాయలు తింటే విద్యార్థుల ఆరోగ్యం మెరుగుపడుతుందని ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి అందులో పాఠశాల ప్రధానోపాధ్యాయుల్ని, విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని భాగస్వాములను చేసింది. అందరి కళ్లలో కారం కొట్టి ప్రభుత్వ నిధుల దుర్వినియోగం చేసిన మదనపల్లి ఎంఈఓ ప్రభాకర్ రెడ్డిపై వెంటనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తక్షణమే స్పందించి మదనపల్లి ఎంవీఓను సస్పెండ్ చేయాలని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నామని అన్నారు. లేని పక్షంలో ఉద్యమాన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు విద్యాశాఖ అధికారులకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో girls co convener Bhavitha, Madanapalle నియోజకవర్గ సహాయ కార్యదర్శి సాయి కిరణ్, ఏఐఎస్ఎఫ్ నాయకులు తరుణ్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ మదనపల్లి డివిజన్ సమితి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మదనపల్లి ఎంఈఓ గారు ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాలు పర్యావరణ కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పాఠశాలల్లో కూరగాయల తోటను ఏర్పాటు చేసి అక్కడ కాసినటువంటి కూరగాయల్ని ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకానికి ఉపయోగించాలని చెప్పినటువంటి తరుణంలో ఇక్కడ దాదాపుగా మదనపల్లి మండలంలో 17 పాఠశాలలకి ఈ ప్రభుత్వ నిధులు కూరగాయలు పండించుకోవడానికి నిధులు కేటాయించి దాదాపుగా 85,000 రూపాయలు కేటాయించడం జరిగింది. అయితే ఈ 85,000 రూపాయలు కేవలం ప్రభాకర్ రెడ్డి గారు సొంత ఖర్చులు పెట్టుకొని అవి ప్రభుత్వ పాఠశాలలకు అందివ్వకుండా.
చంద్రగిరి మండలం శ్రీవారి మెట్టు మార్గంలో ఏనుగుల కలకలం. రాత్రి 10 నుంచి 13 ఏనుగుల గుంపును డ్రోన్ కెమెరాతో పంప్ హౌస్ దగ్గర గుర్తింపు.
చెట్లు మధ్యలో తగులుకొని కింద పడిపోయిన డ్రోన్ కెమెరా సమీపంలో పంట పొలాలు ధ్వంసం చేసిన గజరాజులు శ్రీ వినాయక స్వామి చెక్ పాయింట్ దగ్గర భక్తులను గంటపాటు నిలిపివేసిన అధికారులు. ఘటనా స్థలానికి చేరుకున్న మూడు విభాగాల అధికారులు, రాష్ట్ర అటవీ, టీటీడీ, ఫారెస్ట్ విజిలెన్స్ అధికారుల సమన్వయంతో ఏనుగులను అడవిలోకి తరలించే ప్రయత్నాలు. భక్తులను గుంపులు గుంపులుగా శ్రీవారి మెట్టు దగ్గరకు తరలిస్తున్న సెక్యూరిటీ.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.